Mahesh Babu Rajamouli కాంబోలో రానున్న బిగ్ ప్రాజెక్ట్పై ఇప్పటికే పలు వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూనే ఉన్నాయి. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పేరుతో ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తవగా ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ నడుస్తుందనే చెప్పాలి. ఈ కార్యక్రమంలోనే సినిమాకు సంబంధించి పలు వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి.
తాజాగా మరో వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందనే చెప్పాలి.
ఇండియాలోనే క్రేజీ ప్రాజెక్టుగా రానున్న ఈ సినిమా ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Hollywood top director James Cameron రాబోతున్నారని industry వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తుంది. రాజమౌళి సినిమాలో ప్రమోషన్ చాలా విభిన్నంగా ఉంటాయని అందరికీ తెలిసిందే. అందుకు తగినట్లుగా ఆయన ప్లాన్ చేస్తారు. ఈ క్రమంలోనే జేమ్స్ కెమెరన్ తీసుకురావాలని జక్కన్న ప్లాన్లో ఉన్నారట. అంతేకాకుండా ఆ సమయంలో నేషనల్ లెవెల్లో ప్రెస్ మీట్ ఉండేలా స్కెచ్ వేస్తున్నట్లు తెలుస్తుంది. తెలుగుతో పాటు జాతీయ మీడియాలో కూడా ఈ ప్రాజెక్టు విషయాలు ఒకేసారి చెప్పేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నారట. ఈ క్రమంలోనే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డైరెక్టర్ జేమ్స్ కెమెరన్ను రప్పించాలని జక్కన్న ప్లాన్ అయితే చేస్తున్నారట. త్రిబుల్ ఆర్ సినిమా చూసి జేమ్స్ కెమెరన్ రాజమౌళి టాలెంట్కు ఫిదా అయితే అయిపోయినట్లు తెలుస్తుంది. ఇప్పటికే పలు అంతర్జాతీయ వేదికలపై మన జక్కన్న గురించి ఆయన ప్రస్తావించిన విషయం అందరికీ తెలిసిందే. త్రిబుల్ ఆర్ సినిమాను కొనియాడుతూ ఒక వీడియో కూడా ఆయన విడుదల చేశారు. ఇంతలా వారిద్దరి మధ్య బాండింగ్ ఉంది కాబట్టి ఈ వార్తలైతే వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.